సరే, భగవంతుడి దయ వల్ల డబ్బులకి అన్ని కేసులు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే నాకు లేదు. భగవంతుడు తల్లిదండ్రుల దయ వల్ల మరి ప్రతిదీ డబ్బులకే చేయాల్సిన అవసరం లేదు. తీసుకునేటప్పుడు ప్రతి కేసుకి కాకుండా ఇంపార్టెంట్ కేసులు డబ్బులు తీసుకునే చేస్తాం, అందులో డౌట్ లేదు. కానీ అన్ని కేసులకి కాదు. అది మన నుంచి లాభం పొందినటువంటి చాలామందికి తెలుసు. కేసులు కొన్నింటిలో డబ్బులు తీసుకుంటేనే ఆన్లైన్ లోన్ యాప్స్లో చనిపోయినటువంటి భార్యాభర్తల బిడ్డల్ని జీవితాంతం పోషించేటువంటి దత్తత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పదుల సంఖ్యలో కామన్ లైబ్రరీ కౌన్సిల్స్ తరపు నుంచి 3,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి అవకాశం దొరుకుతూ ఉంటుంది. కామన్ లైబ్రరీ ద్వారా ఏదైనా సేవా కార్యక్రమాలు చేయాలి అన్నా, మొన్న సోదరి ఒక ఆమె ఆవిడకి సహాయం చేయడానికి మన దగ్గర నుంచి ఒక 25,000 రూపాయలు ఇవ్వడం జరిగిన, అట్లాంటి నెల పొడుగునా కూడా మనం ఒక 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్షలు ప్రతి నెల ఇవ్వాలి అన్నప్పుడు కొన్ని తీసుకుంటేనే నా చుట్టూ ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా నడుస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ shanmukh jaswanth కేసు ఫీజు గురించి చేసింది కాదు, నిజం అనేటువంటిది ఇవాళ కాదు రేపు అయినటువంటి తెలిసేటువంటి విషయం. నేను కేవలం అందరికి అర్థమయ్యే భాషలో చెప్తాను. మీడియా ట్రయల్కి నేను వ్యతిరేకిని. గతంలో అందరికీ తెలిసిన జీవితం తెరిచిన పుస్తకమే. నా మీద ఒక దొంగ కేసు బనాయించబడ్డప్పుడు పోలీసులు మీడియా వాళ్ళు కక్షగట్టి నా మీద కేసు కట్టినప్పుడు నన్ను జైల్లో ఉంచినటువంటి ఒక్క రోజు 24 గంటల్లో నేను బెయిల్ తీసుకు బయటకు వచ్చే లోపల నా జీవితాన్ని తలకిందులు చేసే ప్రయత్నం చేశారు. పోనా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులందరూ కూడా మహోన్నతమైన విద్యార్హతలు కలిగినటువంటి వ్యక్తుల, ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తుల, సోషల్ కాజ్తో పనిచేసేటువంటి జర్నలిస్టుల అంటే వాళ్ళందరూ జర్నలిస్టులే. వాళ్ళ బతుకులు చరిత్రలు తర్వాత ఒక సంవత్సర కాలంలో వాళ్ళ జీవిత చరిత్రలన్నీ కూడా నా దాకా వచ్చినవి. మరి ఆ బాధలో నా తల్లిదండ్రులు బయటకు ఎవరికి వెళ్ళినా కూడా, ఏమంటే మీ అబ్బాయి గన్న కేసులో దొరికాడంట కదా, మీ అబ్బాయి గన్న పట్టి తిరిగాడంట, ఏదో సెల్ ఫోన్ కేసులో బెదిరించారంట అంటే నా కుటుంబం గురైన ఆవేదన ఎప్పుడు కూడా నా కళ్ళ ముందే తారసపడుతుంది. కాబట్టి మీడియా అత్యుత్సాహం చూపించిన ప్రతి కేసులో నేను నయా పైసా ఆశించకుండా నిలబడతా ఉంటాను. అది అవంతిరెడ్డి భర్తకి సంబంధించి మర్డర్ జరిగినటువంటి ఉదంతాలు, అవంతిరెడ్డి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క మజిల్ పవర్తో నాడు మీడియాని వేరేగా టార్నిష్ చేసేటువంటి ప్రయత్నంలో ఆ పాప దగ్గర కొన్ని సంవత్సరాల క్రితం నిలబడ్డా. తీన్మార్ మల్లన్న కేసులో 42 కేసుల్ని క్వాష్ చేయించినటువంటి దానిలో నేను నిలబడ్డా. వీధి విక్రయదారుల విషయంలో నిలబడ్డా, ఆన్లైన్ లోన్ యాప్స్ విషయంలో నిలబడ్డా, పదుల సంఖ్యలో livelaw.inలో నా పేరు మీద ఉండేటువంటి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ తీసుకురావడం కోసం నేను ఎవరి దగ్గర చేతులు చేసి డబ్బులు తీసుకోవాలి. చదువుకున్నటువంటి చదువు, సరస్వతి కటాక్షం, గురువుల యొక్క భిక్ష, తల్లిదండ్రుల యొక్క మద్దతు, తదితర పెద్దల యొక్క సహకారంతో ఇక్కడ దాకా వచ్చా. ఏ shanmukh jaswanth కేసు విషయంలోకి వెళ్తే, నేను సుప్రీంకోర్టు న్యాయవాదిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు నేను చేసినటువంటి ప్రమాణం, మాకు అక్కడ ఇచ్చేటువంటి ట్రైనింగ్లో భాగంగా ఏం చెప్తారయ్యా అంటే, భారతీయ శిక్షాస్మృతి అనేటువంటిది, భారతీయ శిక్షాస్మృతి మనిషి పరివర్తన కోరుకుంటుంది.
ఆ పరివర్తన అనేటువంటిది భారతీయ శిక్షాస్మృతితో సాధ్యపడనప్పుడే కఠినమైనటువంటి శిక్షల అమలు కొరకే న్యాయస్థానాలు పనిచేస్తాయి. న్యాయవాదిగా మీ దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్కి ఆ క్లయింట్ యొక్క కన్సర్న్ అంటే ఆయన చెప్పేటువంటి వాదనకి మీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచన జోడించరాదు, వ్యక్తిగతమైన అభిప్రాయాన్ని దాని మీద రుద్దరాదు. ఈ క్లయింట్ మంచోడు, ఈ క్లయింట్ చెడ్డోడని. ఆ క్లయింట్ చెప్పింది యథాతథంగా ఫెసిలిటేటర్గా న్యాయస్థానాలు గతంలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని జోడిస్తూ న్యాయస్థానం ముందు మీరు వాదనలు వినిపించాలి. తీర్పు వెలువడించేటువంటిది న్యాయస్థానం. మేము ఆ సిద్ధాంతానికి కట్టుబడే సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్లో కానీ, అడ్వకేట్ ఆన్ రికార్డ్ అసోసియేషన్లో కానీ వారి వారి అర్హతల రీత్యా మేము అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తాం.